నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం బి పవర్ హౌస్ సమీపంలోని హనుమాన్ జంక్షన్ అంజనాద్రి గుట్టపై సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా గుట్టపై నూతనంగా నిర్మిస్తున్న హనుమాన్ ఆలయం వద్ద నిర్వహించిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామగుండం నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని దంపతులు, భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు.
బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమద్విభాజికృతమర్జనేషు.
నిర్భీతైచ్ఛవసకం కనకగంధం కనకపుష్పం కనకమాల్యాంబరధరం కనకఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం వీరం ప్రదక్షిణీ కుర్వాణం కిరీటీన సమేతం గ్రహమండలే
బలేరాజో దానవేంద్రో మహాబలిః తేన త్వాం పరిబధ్నామి రక్షే మాచ సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత అనుకూల్యతా బల సిద్ధిరస్తు. అక్షింతలు ఒక పుష్పం పట్టుకోండి, చేసుకోండి. రెండు
సహిత కేతుగామి
యజమానస్య అధిదేవతా ప్రత్యగ్దేవతా చేతకేతుగణ ప్రసాద సిద్ధిరస్తు.
యామి పూజయామి.
యజమానస్య అధిదేవతా ప్రత్యవతా సహిత శనేశ్వరగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాహుగ్రహం
ఓం కేతం కృణ్వన్న కేతవే పేషో మర్యాపేషసే.
సముషచంద్రం రయం పురువీరం బృహంతం చంద్ర చంద్రాభిర్కృణుతే ఆంత్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదావాహయామి స్థాపయామి పూజయం జగ్యతవతన్న ఓతయే విద్విషా విమృదో జహి కరః
అర్చితా బృహస్పతిర్వ అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి.
వాస్తోష్పదే ప్రతియానం తమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం గోవిందాయ నమః.
గోవిందమావాహయామి స్థాపయామి పూజయామి.
వేదాత్మనాయ విద్మహే.
ఓం బ్రహ్మాదేవానాం పదవీం కవీనాం ఋషిప్రాణాం ఐషో మృగాణాం.
బిలవ సత్యదేవ జగన్నాథం వాగీశం వరదావతం సుగుణం గోవిందం గరుడధ్వజం జనార్దన.
నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ జయ నారసింహ జయ లక్ష్మీ నారసింహ జయ
సందిల్ల నారసింహ లక్ష్మీ నారసింహ సందిల్ల నారసింహ లక్ష్మీ నారసింహ జై
భజే ఇందిల్లా నారసింహ లక్ష్మీ నారసింహ జయ
యాదాద్రి
లక్ష్మీ నారసింహ జయ
జై నారసింహ జై లక్ష్మీ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
ఇంకా సమయం ఉంది, సమయం పడుతుందండి. ఒక్క నిమిషం అందరూ కూర్చోండి. మా నైవేద్యాలు దయచేసి పోలీస్ వాళ్ళు ఎక్కడ వాళ్ళని అక్కడనే కూర్చుండబెట్టాలి. ఇంకా.
రాముడు రాముడు నడిచిన నేల, రాముడి గుండాలు. వనవాస సమయంలో సీతమ్మ, శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో నివాసం ఉండి కాలభైరవుడు, దుర్గామాత, శివుడు పూజలు చేస్తూ ఇక్కడ అనేక సంవత్సరాల పాటు అనేక కాలం ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి రామగిరి, రామగిరి నుంచి ఈ ప్రాంతంలో నడిచిన నేలగా చరిత్రాత్మకమైంది. దీనికి వారు స్నానం చేసిన ప్రాంతాన్ని గుండాలుగా మరి ఆ అమ్మవారి విగ్రహాన్ని పూజ చేస్తూ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఇవే కాకుండా ఆంజనేయం దేశంలో ఎక్కడ కూడా హనుమంతుడు బాణాన్ని పట్టుకొని ఉన్నట్టు, ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగా ఎక్కడ లేదని చెప్తాము. మరి ఆ రోజు రాముడికి హనుమాన్ భక్తుడు కాబట్టి మరి హనుమంతుడు ఈ రకంగా ఇక్కడ దర్శనం ఇవ్వడం, అది బయటికి తెలవడం, మాకు ఆ అవకాశం దీన్ని నిర్మించే అవకాశం రావడం. ఇవాళ నూట ఎనిమిది అడుగుల ఎత్తున ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ గర్భగుడి అరవై అడుగులు పూర్తయింది. అరవై అడుగులు గర్భగుడి పూర్తయింది. దానిపైన ఎనిమిది పదిహేడు అడుగుల హనుమాన్ విగ్రహాలు. ఈ ఆంజనేయుడు గర్భగుడి లోపల పైన నూట ఎనిమిది అడుగుల పంచముఖ హనుమాన్. అద్భుతంగా భారతదేశంలో అనేక విగ్రహాలు ఉండొచ్చు, కానీ ఈ మాదిరిగా ఇంత అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఒక సంకల్పంతో తీసుకున్నాం. ఈ రోజుకి గర్భగుడి పూర్తయితే విగ్రహం ప్రారంభమైంది. ఇది సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇలా అద్భుతమైనటువంటి యొక్క నిర్మాణం భారతదేశంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన హనుమంతుడు. ఏదైతే ఈరోజు ఆయన కనుక్కున్నామో నేను శాసనసభ్యుడైనాక కొన్ని నెలల్లోనే వారు మాకు కనబడడం, వారిని కోరుకోవడం, మరి ఇక్కడ అద్భుతంగా ఈ నగరం అభివృద్ధి చెందడం, అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. కోరుకున్న వాళ్ళకి కూడా జరుగుతూ ఉంది. ఈరోజు స్వయంగా మీరు వస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొని వేలాదిగా తరలిచ్చారు. వారందరికీ కొన్ని అసౌకర్యాలు ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా లక్షలాది మంది వచ్చే ప్రాంతంగా ఇది విరజిల్లుతుంది, వీరజిల్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.